Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు మన యేసయ్య అనుదినము నూతనమైన వాగ్దానంతో మన అందరినీ ప్రేమించి ఆయన చిత్తములో ఆయన కృపలో మనం నడుపుచున్న గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామములో ధ్యానించుకుంటూ సంతోషంగా ఉన్నాం కదా. లోక సంబంధమైన ఆలోచనలు తలంపులు ఏ లేకుండా మన హృదయాన్ని మనము శుద్ధి చేసుకుంటూ పరిశుద్ధాత్మ దేవునిలో అనుదినము నూతనమైన హృదయముగా మార్చుకుంటున్న ప్రతి కుమార్తె కుమారుడా, ఈరోజు మన ప్రభు మనల్ని ప్రేమించి మనకిచ్చినట్టు వాగ్దానము మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. ఉదయాన ఆయన నామను చూడాలని, సూర్యుడు మరి ఏ విధంగా ఉదయించక మునిపే దేవుని నామం చూడాలని హృదయ శుద్ధి గలవారు, కనికరం గలవారు దేవుని చూడాలని దేవుని యొక్క ఆలోచన కలిగి ఉంటారు. కాబట్టి అంతేకాకుండా ప్రభు అంటున్నాడు, ఆత్మ విషయమై దీనిలో అయిన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. ఆత్మ విషయం కూడా దీనులై ఉండాలి, హృదయములో శుద్ధి కలిగి ఉండాలి, కనికరం కలిగి ఉండాలి, దేవుని నామానికి ప్రియబిడ్డగా కనిపించాలి. కాబట్టి లోకములో హృదయం అనే శుద్ధి లేకపోతే మనము దేవుని చూడనట్టి వారము, పరలోక రాజ్యం మన సొత్తుగానట్టి వారము మనం ఉంటున్నాం కదా. అయితే కనికరం అనగా ఈ లోకములో మరి ప్రభువు యొక్క కృప మనకు ఇచ్చినప్పుడు ఆయన మన కోసము కలవరి శిలువలో రక్తము కార్చిన గొప్ప దేవుడని, రక్తముతో కడగబడాలని పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉంచి పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుచున్నప్పుడు మనము కనికరం గల దేవుణ్ణే చూడాలి. మనం కనికరం గల దేవుని పక్షం నిలుపు ఉండాలి. కఠినమైన హృదయములతో మనం ఉండటానికి వీలు లేదు కనుక కనికరము కలిగి మాంసము గుండెగా మార్చబడినట్టి కుమారుడు కుమార్తె గుండి మారు మనసు పొంది పశ్చాత్తాప పొంది మరి లోకములో అనేకమైన సమస్యలు మన మధ్యలో వచ్చుచుండగా అవన్నీ కూడా వాటిని మనం తోచివేసుకొని ఆత్మ విషయంలో దీనులై పరలోక వారసత్తులుగా ఉండాలి. పరలోక వారిది అని చెప్తున్నారు, పరలోక రాజ్యం వారిది అంటున్నారు. ఆత్మ విషయంలో దీనులైన వారు ఎవరు? వాళ్ళు ధన్యులు. ఈ లోకంలో ఒకవేళ బుద్ధి లేని కన్యకలు లాకుండా బుద్ధి కలిగిన కన్యకల్లాగా ఆయన వచ్చిన సమయానికి వాళ్ళు మరి దృఢంగా దేవుని నామాన్ని గణపరచుకుంటానికి ప్రభు ఎప్పుడైనా వచ్చానన్నాడు ఖచ్చితంగా వచ్చాడని వారు ఎలా అయితే దీ మంచి మనసు కలిగి దేవుని పైన కనికరం కలిగి అన్ని నిద్ర కూడా చంపుకొని సిద్ధపడలున్నట్టు బిడ్డలను దేవుడు ఆశీర్వదించినాడు కదా. అయితే అదే కనికరం ఉండాలి మనకు. దేవుడు వస్తాడని నమ్మాలా. దేవుడు ఖచ్చితంగా మన మధ్యలో వచ్చి మనలో ఉంటున్న గొప్ప దేవుడు ఒక రోజు తీసుకెళ్తాడని ఆ ఆలోచన కలిగిన వాడు హృదయ శుద్ధి కలిగి చేసుకొని దేవుని నామంలో ఆయన చిత్తములో ఆయన కృపలో ఉంటాడు. కాబట్టి మరి లోకంలో ఎవరికైనా కూడా మనము హృదయ శుద్ధి కలిగిన వారము. మన మనం అందరినీ గురించి ప్రార్థన చేసి ఏ గొర్రె పిల్ల నశించిపోతున్నదో దానిని కాపాడటానికే కనికరము కలిగి హృదయము కలిగి నశించిపోతున్న ప్రతి కుమార్తెని కుమారుడికి దేవుని మరి దేవుని విషయంలో ఆత్మశుద్ధి కలిగి మనం జీవించాలని, అక్కడే పరలోక రాజ్యం మనకు ఉంటుందని, అలాంటి ఆలోచన కలిగి మనం అందరికీ దేవుని యొక్క వర్తమానం తెలియపరిచినట్లయితే నీ కుటుంబంలో అద్భుతములు ఆశ్చర్యకరం చూడబోచున్నావని ప్రభు ఈరోజు వాక్యంలో సెలవిచ్చున్నాడు. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి, పరిశుద్ధుడా, మీ నామములో మీ చిత్తములో తండ్రి ఈ దినము మాకై ఇచ్చినట్టు ఈ యొక్క వాగ్దానం బట్టి నీకు స్తోత్రం నాయన. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, మరి నా ప్రభు వారు దేవుని చూస్తానంటున్నావు. ఎలాంటి వారు? హృదయంలో మరి పరిపూర్ణమైన పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మ కలిగినట్టు బిడ్డలే దేవుని చూడగలరు. మీరు ఏదైతే ఇత్తుతారో అదే రేపు ఇత్తబడతారు, మీరు ఏదైతే కోస్తారో అదే మీరు కోయబోతున్నారని మీ వాక్యము సెలవిచ్చినది కనుక నా ప్రభువ నైనా మీకు స్తోత్రం నైనా. అలాంటి ఆలోచన కలిగి ఈ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా మీ చిత్తములో మీ కృపలో నాయన ఎన్నో విధాలుగా నా ప్రభు జీవిస్తున్నారు, మనసులకు కనిపించాలని జీవిస్తున్నారు. అలాంటి బోధనలు అలాంటి సేవలు కాకుండా ప్రతి బోధకుడు కావచ్చు, ప్రతి విశ్వాసి కావచ్చు ప్రభా, మీ చిత్తములో మీ కృపలో నాన్న హృదయశుద్ధి కలిగి జీవించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.